దశరథ తనయ రామయ్యా, వేళాయను నీ పూజలకు, పూజలకు నీ సేవలకు. దశరథ తనయ రామయ్యా, వేళాయను నీ పూజలకు, పూజలకు నీ సేవలకు. ఆ పూసెను మల్లెల కుసుమములు, విరిసెను జాజులు నీ కొరకై. పూసెను మల్లెల కుసుమములు, విరసెను జాజులు నీ కొరకై. పూసితివెన్నా పువ్వులు నీకై, పూసితివెన్నా పువ్వులు నీకై, వేగమెగై కొనరావయ్యా, వేగమెగై కొనరావయ్యా. దశరథ తనయ రామయ్యా, వేళాయను నీ పూజలకు, పూజలకు నీ సేవలకు. ఆ ఎంగిలి ఫలములు తిన్నావు, ఎంగిలి ఫలములు తిన్నావు, శబరికి మోక్షమునిచ్చావు. ఎంగిలి ఫలములు తిన్నావు, శబరికి మోక్షమునిచ్చావు. ఏలా మాపై కోపము దేవా, ఏలా మాపై కోపము దేవా, భక్తితో నిన్నే పిలచితిమయ్యా. ఏలా మాపై కోపము దేవా, భక్తితో నిన్నే పిలచితి రావయ్యా. దశరథ తనయ రామయ్యా, వేళాయను నీ పూజలకు, పూజలకు నీ సేవలకు. ఆ తల్లివి తండ్రివి నీవేగా, గురువు దైవము నీవేగా. తల్లివి తండ్రివి నీవేగా, గురువు దైవము నీవేగా. భక్తులు అందరూ నిరాక కోసం, భక్తులు అందరూ నిరాక కోసం, భక్తితో పిలచితి రామయ్యా, భక్తితో పిలచితి రావయ్యా. దశరథ తనయ రామయ్యా, వేళాయను నీ పూజలకు, పూజలకు నీ సేవలకు. దశరథ తనయ రామయ్యా, వేళాయను నీ పూజలకు, పూజలకు నీ సేవలకు, పూజలకు నీ సేవలకు. ఆ హరే శ్రీనివాస అండి. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.